సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి కీలక నిఘా అయితే పెట్టారు. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు సమగ్ర సర్వే అయితే చేయబోతున్నారు ఉద్యోగులపై. తెలంగాణలో ఉద్యోగులపై సమగ్ర సర్వే అయితే జరగబోతుందన్నమాట. టీచర్లు ఏం చెప్తున్నారు? ప్రభుత్వ టీచర్ల సమగ్ర సమాచారం సేకరణకు థర్డ్ పార్టీ. అవును, క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకోవడం కోసం ప్రత్యేక సర్వే చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయుల సమగ్ర సమాచారం సేకరించేందుకు థర్డ్ పార్టీతో సర్వే చేస్తున్నట్లు ఆయా జిల్లాలోని డైట్ కాలేజీ విద్యార్థులకు ఈ బాధ్యతలు అప్పగించారు. ఈ నెల పదిహేను నుంచి సమగ్ర సర్వే మొదలైంది. ఇరవై ఒకటో తేదీ వరకు కూడా కొనసాగుతుందన్నమాట. ఈ ప్రక్రియ అంతా కూడా రాష్ట్ర విద్యాశాఖ పర్యవేక్షిస్తుంది. అయితే విద్యాశాఖ నిర్ణయంపై ఉపాధ్యాయ సంఘాలు డిమ్మి అక్కడ మండిపడుతున్నాయన్నమాట. పాఠశాల విద్యాశాఖ మాత్రం టీచర్ల అనుమానాల్లో అంటే అర్థం అయితే లేదని చెప్పేసి చెప్తున్నారు. సో అసలు ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఇరవై ఆరు వేల ప్రభుత్వ స్కూళ్ళు అయితే ఉన్నాయి. వీటిలో మౌలిక సదుపాయాలపై కేంద్ర డేటా అక్కడ సేకరిస్తుంది. UDISE district administrative అంటే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ సంబంధించిన సిస్టమ్ ఏదైతే ఉందో ఫర్ ఎడ్యుకేషన్ సంబంధించి దాని ద్వారా సమాచారం అందిస్తారు. ఇదంతా కూడా ఆన్లైన్లో జరుగుతుంది. స్కూల్ హెచ్ఎంలు ఈ డేటాను క్రోడీకరిస్తారు. వీటి ఆధారంగానే స్కూలుకు కేంద్రం నిధులు అయితే ఇస్తుంది. స్కూల్ రాష్ట్ర స్కూల్లో సరైన మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి కేంద్రం కొన్నేళ్ళుగా చెప్తుంది. టాయిలెట్స్, డిజిటల్ తరగతి గదులు, సాగునీటి సదుపాయం, అదేవిధంగా విద్యుత్తు, వంటగది, ఫర్నిచర్ తదితర అంశాల మేర లేవని చెప్పేసి కేంద్రం వాదన అనమాట. ఇవన్నీ కూడా అయితే సర్వే సర్వే చేస్తున్నారు. అసలు వివాదంగా మారిన సర్వే ఏంటంటే ప్రతి జిల్లాలో దాదాపు ఏడు వందల పైగా స్కూల్లో సర్వే చేపడుతున్నారు. ప్రతి స్కూలుకు పది మందితో ఒక గ్రూప్ను ఏర్పాటు చేశారు. వీరు స్కూల్లోకి వెళతారు. ఎంఈఓ ఆఫీస్లో యూడైస్ రికార్డులు పరిశీలిస్తారు. హెచ్ఎంలను ప్రశ్నించే అధికారం కూడా అయితే ఇచ్చారనమాట. వీరికి పాఠశాల విద్యాశాఖ ప్రశ్నావళి కూడా ఇచ్చింది. మౌలిక వసతులు, పాఠ్యపుస్తకాల పంపిణీ, యూనిఫామ్ వంటి వాటి వివరాలు ఇందులో అయితే ఉన్నాయి. స్కూల్లో ఇవన్నీ కూడా యూడైస్లో స్కూల్లో ఉన్నవన్నీ కూడా యూడైస్లో నమోదు చేశారా అనే అంశాన్ని అయితే పరిశీలిస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అంతర్గతంగా మరికొంత సమాచారం కోరినట్లు టీచర్లు చెబుతూ ఉన్నారు. స్కూల్లో పనిచేసే వారి వ్యక్తిగత సమాచారం కూడా సేకరిస్తున్నారనే ఆందోళన అయితే టీచర్లు ఉన్నారు. సో ఏది ఏమైనా రాష్ట్రంలో మనకి ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి వారి వివరాలు సేకరించేందుకు సో ప్రత్యేక సర్వే అయితే చేపడుతూ ఉన్నారన్నమాట. ఈ ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఒకటి వరకు సర్వే అయితే జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే అంటున్నాయి, ఉపేక్షించమని చెప్పేసి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.